You saw what he did? You saw what he did? Sir, happy? ఇప్పుడు జరిగిన దానికి are you happy?
Vaishali, please listen, let me tell you.
What should I listen to, sir?
నేను చెప్పే అది కాదు, నేను మాట్లాడుతున్నా.
Did you listen to me? I was talking.
అరే Vaishali, అది కాదు, నేను
నాకంతా తెలుసు. I know you guys are hiding something, which is why you didn't want me to take his name. Chitra, you asked me to come there. Why? Because these guys wanted me to talk to him. So you should
Rishi, take her out.
I said get out!
let me talk and I cannot.
Take her out. బయటకు తీసుకెళ్ళు.
No, sir. I know there's something happening and you guys are not telling me.
ఇక్కడ నుండి ఈ కేసుని నేను హ్యాండిల్ చేస్తా.
వైశాలి, వైశాలి ఆగు, నీతో ఒకసారి మాట్లాడాలి.
I don't want to talk.
Vaishali, please listen to me. Sir, 2 minutes please come. ఈ కేశవరావు అనేవాడు 7 సంవత్సరాల క్రితం ఒక క్వారీలో మామూలు ట్రాక్టర్ డ్రైవర్. ఇప్పుడు వాడు 16 కంపెనీలకి CEO and crores of turnover. వాడు ఒక పొలిటీషియన్కి బినామీ అని కూడా అంటారు.
ఇదంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
గాడ్సేని కొన్ని గంటల పాటు హోల్డ్ చేయమని మాత్రమే నాకిచ్చిన బాధ్యత.
గాడ్సే ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? అతని రియల్ నేమ్ ఏంటి? You're late. I've been waiting for you.
Sorry ma'am.
Sorry ma'am.
You got what I asked for?
Yes ma'am.
Godse అనే పేరు మీద ఉన్న ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు కావాలి రైట్ now. Fast. ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా? ఓకే, అతని ఇమేజ్తో మ్యాచ్ చేసి చెక్ చేయండి.
Chief security officer. నీకు ఇంకా టైం ఉంది, నేను పిలిచినప్పుడు రప్ప.
కేశవ్ అన్ని డొల్ల కంపెనీలే. So what?
అయితే నీకు చాలా విషయాలు తెలుసు అన్నమాట.
తెలుసు. Not just that, నువ్వు ఏ ఐలాండ్ నుంచి ఇదంతా చేస్తున్నావో కూడా తెలుసుకోగలను.
తెలుసుకుని
ఒక చిన్న మిస్టేక్ చేసినా మా స్పెషల్ ఫోర్స్ మొత్తం నువ్వు ఉన్న ఐలాండ్ లో దిగుద్ది.
ఈ మిస్టేక్ చాలా.
Okay, let's make a deal. నువ్వు కేశవ్ని విడిచిపెట్టే, నీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మాకిచ్చే, మేము నిన్ను వదిలిపెడతాం.
నువ్వేం చెప్తున్నావు అంటే, నువ్వు చెప్పినట్టు చేస్తే నన్ను చంపకుండా వదిలేస్తారు, రైట్? ఒకసారి కమ్ కమ్ మూసుకో. వన్ లాస్ట్ టైం చెప్తున్నా, వైశాలితో మాత్రమే మాట్లాడతా. Get lost.
Bad situation తెచ్చుకోవద్దని చెప్తున్నా.
వైశాలి
నిన్ను చంపేస్తాం రా.
అంటే ఈ ఐలాండ్ పైన మిజైల్ వేసేస్తారా?
నీతో పాటు ఆ కేశవ్ కూడా పోతాడు, జస్ట్ అంతే.
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావురా. అర్జెంటుగా నీ కాన్ఫిడెన్స్ని చంపేయాలి. యార్లే,
నువ్వా? నన్నేం చేయొద్దు.
భయపడకండి, ఉన్నాడుగా మిమ్మల్ని కాపాడడానికి. Very powerful police officer.
వీడా? వాడి బొంద, వాడికేం తెలీదు. వాడికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. వాడిని నా పోస్టులో పెట్టింది నేనే. రే బాబు గారు చెప్పింది చేయరా,
ఒక పాట పాడు.
పాట పాడాలా?
పాడరా.
నేను పాడాలా?
రే పాడరా.
నేను పాట పాడాలరా?
వద్దు.
ఏ
రే పాడరా. నీ చిన్నప్పుడు మా పాట పాడేవాడు కదరా, అది పాడరా, త్వరగా పాడు.
మావయ్య అన్న పిలుపు, మా ముత్తులకు పొత్తు పొడుపు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావురా?
నా దగ్గర చాలా తలకాయలున్నాయి. వైశాలిని తొందరగా పంపించపోతే ఒక్కొక్క తలకాయ పుచ్చకాయలు పేలిపోద్ది.
Prestigious Christie auctions, Mahatma Gandhi's pet sold at 2.3 crores, owned by business tycoon Mr. Vishwanath Ramachandra. Okay, check for more.
Vishwanath Ramachandra. Vishwanath Ramachandra. Nathuram Godse. Alright. Vishwanath Ramachandra.
Yes ma'am.
He was a businessman. గాడ్సేగా ఎందుకు మారాడో we have to find out. Come on. అతని చేతిలో ఎంతమంది ఉన్నారు? We need to stop him. లేకపోతే ఇంకెంతమందిని చంపుతాడు.
వాడేదో సమ్ ఐలాండ్లో కూర్చుని ఇదంతా ఆపరేట్ చేస్తున్నట్టు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్.
ఓకే, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ట్రేస్ చేయండి. Also get some information from outside. ఆ ఇండస్ట్రియల్ మినిస్టర్ని పట్టుకుంటే కొంచెం ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
అంటే ఈ కేసులో మనల్ని ఇన్వాల్వ్ అవ్వద్దని మన సుపీరియర్ వార్న్ చేశారుగా.
అఫ్ కోర్స్, బట్ వాడు ఎస్పీని చంపేశాడు ఏ కారణం లేకుండా. మనకు బాధ్యత లేదా?
సరే, I get some information.
Hello, open the door. Come Vaishali.
Vaishali, వాడిని ఒక 4 అవర్స్ హోల్డ్ చేయి. ఈ గ్లోబ్ లో ఆడు ఎక్కడున్నా ఆడిని ట్రాక్ చేసి బాంబుల వర్షం కురిపిస్తా. What's the position?
Sir, our team is following latitude and longitude, sir.
We don't have that much time. Log into it and talk to them.
Sir, okay, sir. Hello, team Alpha, follow my instructions.
Come on, we need him. Track it, track it, track it, track it, I say.
Vaishali, నీకు విషయం చెప్పలేదు.
ఏంటది?
ఈ నెగోషియేషన్కి గాడ్సే వైశాలినే కావాలని డిమాండ్ చేస్తేనే నిన్ను పిలిపించాం.
ఎందుకు?
I don't know.
Vaishali, welcome back.
I was waiting for you.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, బట్ ఇక్కడ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను, ఇంక్లూడింగ్ you.
మీ డిఎస్పీని చంపానని అప్సెట్ అయ్యావా?
Don't talk about that.
Like
నువ్వు దేనికి ఇదంతా చేస్తున్నావో ప్రాపర్ రీజన్ నాకు తెలియడం లేదు. ఎంత వైలెంట్ గా బిహేవ్ చేస్తున్నావు? సైకలాజికల్ గా ఏదైనా ప్రాబ్లమా?
ఏ వైశాలి, ఎందుకు ఈ చెత్తంతా అడుగుతున్నావు? నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావో అది అడుగు.
ఈ నెగోసియేషన్ కి వైశాలినే కావాలని ఎందుకు డిమాండ్ చేశావు? అదే నేనే కావాలని ఎందుకు?
నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నావా?
ఎస్, తెలుసుకోవాలి.
1 అవర్లో ఎంపీ అజయ్ సారథి ఇక్కడ ఉంటే నువ్వెందుకు ఇక్కడ ఉన్నావో తెలుస్తుంది.
కొత్త నువ్వు ఎవరిని
1 అవర్.
मैं पीछे से पकड़ो।
అలా అన్నందుకే రెండు రాష్ట్రాలు గగ్గోలు పెట్టాయి. నువ్వు అదే మాట హిందీలో అన్నావనుకో, దేశం మొత్తం గొల్లుమంటది. అవసరం నాకు? అసలే ఇంట్రాగేషన్లో తల బద్దలైపోయింది. తలపట్టు.
ఎవరు మీరు?
సార్ని కలవాలి.
సార్ ఎవరిని లోపలికి పంపించద్దన్నారు.
అదిగో సార్ పిలుస్తున్నారు.
ఎవరైనా ఇలా పంపించండి. ఎవరు మీరు?
Sir, I'm from intelligence.
కూర్చోండి.
సార్, మీరు లైవ్లో మాట్లాడుతున్నప్పుడు పక్కనే ఉన్నా.
ఎందుకు వచ్చారు? అక్కడి నుంచి ఇప్పుడే వచ్చానయ్యా.
అదే సార్, గాడ్సే మీ ఫ్యామిలీ మొత్తాన్ని ట్రాక్ చేస్తున్నాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అయితే నేనేం చేయాలి?
మీ నుంచి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి.